నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
గోనెగండ్ల మండలంలో తాగునీటి ప్రాజెక్టులను ప్రారంభించిన ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మించిన మూడు రక్షిత మంచినీటి ట్యాంకులతో పాటు మండలంలోని వివిధ గ్రామాల్లో పంతొమ్మిది కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసిన కొత్త పైప్లైన్లను, ట్యాంకులు నిర్మాణం, ఇంటింటి కుళాయిలను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా గోనెగండ్ల మండలంలోని ఆలువాల ఎస్ఎస్ ట్యాంక్ నుండి చిన్నమర్రివీడు గ్రామానికి పదహైదు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన తాగునీటి పైప్ లైన్లకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పనులను ప్రారంభించకపోవడంతో నిధులు వెనక్కి వెళ్లిపోయాయని, ఇప్పటి ప్రభుత్వం గ్రామాల్లో శాశ్వతంగా తాగునీటి సమస్యలు లేకుండా ఇంటింటా మంచినీటి అందించే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
ఈరోజు సంయుక్తంగా గత ప్రభుత్వంలో కూడా ఎలక్షన్ ఇంకా ఒక నెల రోజు రెండు నెలల ముందు వస్తుందనగా జలజీవన్ మిషన్ కింద ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి త్రాగునీటి కోసం డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ట్యాంకులను శాంక్షన్ చేయడం జరిగింది. నేను ఇచ్చిన మాటను మీకు శాంక్షన్ చేసుకుని రావడం జరిగింది. కానీ అది గాజుల దిన్నె నుంచి ఆ నీళ్ళన్నీ రావాలా, ఆ ప్రాజెక్టు మొదలు కావాలా, టెండర్లు పిలవాలా, పంతొమ్మిది కోట్లు నేను తెచ్చినటువంటి అన్ని గ్రామాలకు ఆగిపోయిన ట్యాంకులతో పాటు ఆగిపోయిన నీళ్లతో పాటు అవన్నీ కొనసాగించాలంటే దశల వారీగా ఆ ప్రాజెక్టు చేయటానికి మనకి ఇంకా రెండు సంవత్సరాలు పడుతుందంటే ఒక ఎండాకాలం పోయింది, ఇంకొక ఎండాకాలం వస్తుంది. ఆ ఎండాకాలం కూడా దాటించుకునేంత వరకు ఈ కార్యక్రమాలన్నీ పనులు జరిగితే అప్పుడు మీకు బ్రహ్మాండంగా రెండు రోజులు ఒక రోజు కాదు, శాశ్వతంగా గోనెగండ్లకు మండలాలకు అన్ని గ్రామాలకు కూడా తాగునీరు ఉదయము సాయంత్రము ప్రతిరోజు వచ్చే విధంగా స్వచ్ఛమైన తాగునీళ్ళు వచ్చేటువంటి ఆ ప్రాజెక్టులు శాంక్షన్ చేసుకొని రావడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తూ, మూడు ట్యాంకులు మనకు శాంక్షన్ చేసినవి పోయిన ప్రభుత్వం నాశనం చేసి కట్టకుండా పోగొడితే మళ్ళీ దానికోసం నేను తాత్కాలికంగా ఈ రెండేళ్లు మనం ఇబ్బంది పడకుండా ఈ ప్రాంతంలో నీళ్ళు ఏదైతే తాగడానికి పూర్తిగా రావడం లేదు. ఇప్పుడే మా తమ్ముడు చెప్తున్నాడు బీసీ కాలనీలో మాకు రావడం లేదు, నాకు అన్నీ తెలుసు, ఎక్కడెక్కడ నీళ్లున్నాయి ఎక్కడెక్కడ రావడం లేదో ఏ విధంగా అన్నీ చూసిన తర్వాత వెంటనే మా ఎస్సీ గారిని, ఈఈ గారిని, డిఈ గారిని అడిగితే సావు కబురు చల్లగా చెప్పినట్టు మా డిఈ గారు చెప్పారు, సార్ ఈ ప్రాజెక్టు క్యాన్సిల్ అయిపోయింది సార్ అని.
క్యాన్సిల్ అయిపోయింది సార్ అంటే హుటాహుటిన ఆ రోజే రమ్మన్న అమరావతికి రమ్మని ఈ ప్రాజెక్టు కోసం మళ్ళీ పంతొమ్మిది కోట్లతో మనం ఏదైతే ఇనాగ్రేషన్ చేశామో ఆ ప్రాజెక్టుని ఈ రెండిటిని మళ్ళీ బ్రతికించుకోవడానికి తాత్కాలికంగా వాటర్ గ్రిడ్ వచ్చేలోపునే ఆ ప్రాజెక్టు ద్వారా మనకు నీళ్లు అందించడానికి నేను ఆ రోజే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకొనైనా ఆ project deputy C M Pawan Kalyan గారిని ఒప్పించి మెప్పించి తెస్తానని చెప్పినట్టుగానే ఈరోజు రెండు కోట్ల యాభై లక్షలతో గత వైసీపీ ప్రభుత్వం చేతకాక చేవలేక పోగొట్టి ఈరోజు ఆ ప్రాజెక్టుని నాశనం చేసిన ప్రాజెక్టుని మళ్ళా బతికించుకొని జయనాగేశ్వర రెడ్డి కూటమి పార్టీలు ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల యొక్క ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆశీర్వాదంతో ఈ యొక్క ట్యాంకుని ఈ యొక్క సాక్షాత్కరించే విధంగా ఈరోజు మనం ఓపెనింగ్ చేసుకుని రెండు కోట్ల యాభై లక్షలతో మొదలు పెడుతున్నాం. ఆ జలజీవన్ మిషన్ అనే ఒక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోకుండా ఏమాత్రం పనులు చేయకుండా చివరికి పరిస్థితి ఏమిరా అంటే ఆ శాంక్షన్ చేసిన డబ్బులన్నీ కూడా క్యాన్సిల్ అయ్యి కేంద్రం పంపించినటువంటి ఆ నిధులను ఉపయోగించుకోకుండా ఇష్టం వచ్చినట్టు స్కీములు పెట్టి స్కాములకు వాడుకుంటే ఆ ప్రోగ్రామ్స్, ఆ డబ్బులు, ఆ స్కీములన్నీ కూడా శాంక్షన్ అయినవి క్యాన్సిల్ అయ్యే పరిస్థితి వస్తే పట్టించుకునే నాథుడు లేనప్పుడు ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో కూటమి అధికారంలోకి వస్తే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరీ ప్రత్యేకంగా నారా లోకేష్ బాబు గారు కేంద్రానికి పోయి ఏ జలజీవన మిషన్ అయితే క్యాన్సిల్ అయిందో ఆ క్యాన్సిల్ అయినటువంటి ఆ స్కీములన్నింటినీ కూడా మళ్ళీ మీరు సమయం ఇయ్యాలా, మళ్ళీ తీసుకురావాలా, ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోవాలని ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారిని వినతి చేసుకుని ఆ కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి టైం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ చరిత్ర అంతా నేను గోనెగండ్లకి ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు మీరు. ఆ ట్యాంకు కూడా, ఈ నీళ్లు కూడా గోనెగండ్లకు ఆ కోవకు చెందింది, ఆ కోవకు చెందింది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని చెప్పి గోనెగండ్ల హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి ఈ గోనెగండ్ల మండలంలో ప్రతి గ్రామంలో ఓట్ల కోసం చేతులెత్తి మొక్కిన రోజున రెండు మాటలు ఇచ్చాను మీ అందరికీ. మొట్టమొదటి మాట, అయ్యా శాశ్వతమైన పరిష్కారం తాగడానికి నీళ్లు, శాశ్వతమైన పరిష్కారం ఒకటిస్తానని. రెండోది, సాగునీటికి సంబంధించినంత వరకు ఎల్ఎల్సి నుంచి వచ్చే నీళ్లు కానీ, తర్వాత గోనెగండ్లలో మనకు అత్యంత ముఖ్యమైనటువంటి పీడీకి ఏదైతే ఉందో పీడీ కాలువకు సంబంధించి దాన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి ఒక మంచి లిఫ్ట్ ఒకటి పెట్టి అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మీకు మాట ఇవ్వడం జరిగింది. నేను దాంట్లో మొట్టమొదటి మాట నేను చెప్పకముందే చప్పట్లు కొడుతున్నారు. మొట్టమొదటి మాట నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి నేను ఇక్కడ చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల దగ్గర, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర పోయినప్పుడు ప్రత్యేకంగా నేను అడగడం జరిగింది, సార్ మా గోనెగండ్లకు, నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నాయి. ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, అదేవిధంగా నందవరం మండలం. ఈ మండలాలన్నిటికి కూడా సాగునీటితో పాటు తాగునీరుకు సంబంధించినటువంటి వాటర్ గ్రిడ్ నేను ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు శాంక్షన్ చేసుకొని వచ్చినటువంటి పంతొమ్మిది కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసినటువంటి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుతో పాటు వాటర్ గ్రిడ్, ఆ వాటర్ గ్రిడ్తో పాటు ఈ రెండిటి కూడా మళ్ళీ మీరు శాంక్షన్ చేయాలని చెప్పి నేను అడిగితే వెంటనే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాయలసీమ మీద ప్రేమతో, మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద ప్రేమతో.